Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి నగర పంచాయతీ పరిధిలోని అద్దంకి రోడ్డు ఎన్ఎస్పి కాలనీ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆ పాఠశాల వైస్ ప్రిన్సిపాల్ రాజశేఖర్ పాల్గొన్నారు. ఆయన సమావేశమునకు హాజరైన విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడుతూ, రానున్న ప్రతిరోజు విద్యార్థులకు గోల్డెన్ డేస్ అని, విద్యార్థులకు పరీక్షల సమయం ఆసన్నమవుతున్నదని అన్నారు. ముఖ్యంగా పది, ఇంటర్ తరగతుల విద్యార్థులకు ఈ పరీక్షా కాలమునందు మనోధైర్యం ఎంతో అవసరమని, వారికి తల్లిదండ్రులే తొలి గురువులని గుర్తు చేశారు. క్రమశిక్షణ, ఉత్తమ విద్యను అందించుట ఉపాధ్యాయుల బాధ్యత అయితే, తల్లిదండ్రుల ఆదరాభిమానాలు, మనోధైర్యం కలిగిస్తూ తమ తమ పిల్లలను పరీక్షలలో ఉత్తమ శ్రేణిలో ఉండునట్లు తగు సూచనలు, సలహాలను అందించవలసిన గురుతర బాధ్యత తల్లిదండ్రులదేనంటూ, ఈ పరీక్షా కాలమునందు పిల్లలకు సెల్ ఫోన్లను దూరంగా ఉంచవలసినదిగా వైస్ ప్రిన్సిపాల్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కొండలరావు, రామ్ నాయక్, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.